దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలైన మీ అందరికీ, అదేవిధంగా క్రీస్తుఅక్షయ ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలు. అనుదినము దేవుని వాక్యం వింటూ బలపడుతున్న మీ అందరూ కూడా ఈ వాక్యాలు అనేక మందికి పంపించి వారిని కూడా బలపడినట్లుగా చేయాలని ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను. ఈ సమయంలో దేవుని సన్నిధిలో వాక్యాన్ని చదువుకుందాం. కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం. మీరు నేర్చుకుని ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. దేవుడు మనతో చెప్తున్న విషయం ఏంటంటే, మీరు విస్తరించాలి, విస్తరించుచు అన్నాడు. ఏ విషయంలో మనం విస్తరించాలి, ఎందులో విస్తరించాలి? చాలామంది అనుకుంటారు, ఈరోజు నేను ఈ లోకంలో వాస్తవంగా అనేక మంది మనుషులందరూ అనుకునే విధానం ఏంటంటే, నేను చాలా విస్తారంగా సంపాదించాను, నా దగ్గర చాలా విస్తారంగా ధనం ఉంది, నా దగ్గర చాలా విస్తారంగా బంగారం ఉంది, నా దగ్గర చాలా విస్తారంగా సంపద ఉంది అని చాలామంది ఆలోచించుకుంటారు. కానీ నీ దగ్గర విస్తరించవలసిన ఇది కాదు. విస్తరించుటంటే అసలు అర్థం ఇది కాదు. ఇవి నీ దగ్గర ఉన్నా లేకపోయినా ఇవన్నీ నీకు ఏదైతే ఉందో అవన్నీ నీకు అనుగ్రహించిన దేవుని పట్ల నువ్వు కృతజ్ఞత చెల్లించుటలో విస్తరించాలి అని ఇక్కడ వాక్యం మనకి బోధిస్తుంది. నువ్వు ఎందులో విస్తరించాలంటే కృతజ్ఞత చెల్లించుటలో విస్తరించుచు అన్నాడు భక్తుడైనటువంటి పౌలు. మనము కృతజ్ఞత చెల్లించాలంటే దేవునికి ఏది ఇచ్చాడో, నువ్వు ఏది కలిగి ఉన్నావో, ఏది అనుభవిస్తున్నావో, ఏది నీ జీవితంలో సమస్తం నీకున్నాయో, ఏ లోటు లేకుండా ఉన్నాయో, అది కలిగిన దేని బట్టి అయినా అది నేను సంపాదించాను, నా దగ్గర ఎంత ఉంది అనుకునే దానికంటే అది నీకు అనుగ్రహించిన, అది నీకు ఇచ్చిన దేవునికి కృతజ్ఞత చెల్లించుటలో నువ్వు విస్తరించాలి. మనం విస్తరించాలి. అది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. నిజంగా మనం ఏదో ఉంది అనుకుని ఏదో విస్తరిస్తున్నాం, అభివృద్ధి చెందుతున్నాం, పర్లేదు మా పరిస్థితులు బాగున్నాయి అనుకుంటున్నామేమో, కానీ ఒకటి మర్చిపోతున్నాం, అలా పరిస్థితులు గుండా తీసుకువెళుతున్నా, నడిపిస్తున్నా దేవునికి మనం కృతజ్ఞత చెప్పలేని స్థితిలో ఉంటే నువ్వు విస్తరించినట్టు కాదు, నీ దగ్గర విస్తారముగా ఉన్నట్టు కూడా కాదు, అది ఉన్న వ్యర్థమే. ఎప్పుడు నువ్వు విస్తరించినట్లంటే కృతజ్ఞత చెల్లించుట్లో విస్తరించాలి. దేవుని కృతజ్ఞత చెప్పగలగాలి ప్రతి విషయంలో, ప్రతి దాంట్లో కూడా కృతజ్ఞత భావంలో నువ్వు విస్తరించే ఆత్మీయుడుగా, ఆత్మీయురాలుగా కనబడాలి దేవునికి. అలా కనబడుతున్నామా ప్రతి ఒక్కరూ కూడా దేవుని సన్నిధిలో?
నీకున్న దాన్ని బట్టి కృతజ్ఞత చెల్లిస్తూ ఆ కృతజ్ఞతలు విస్తరించిన అనుభవం నీకుందా? నీ కుటుంబానికి ఉందా? నీ ఆత్మీయ జీవితానికి ఉందా? ఒకసారి ఆలోచించాలి. దావీదు అంటాడు బైబిల్లో, అపొస్తలుడైన పౌలు చెబుతాడు, ఇంకా అనేక మంది భక్తులు చెబుతున్న ఒక విషయం ఏంటి తెలుసా? మనం దేవునికి కృతజ్ఞత చెల్లించుట్లో విస్తరించేవారు ఉండాలి, అభివృద్ధి చెందేవారు ఉండాలి, మనం దీవించబడేవారు ఉండాలి, ఆస్వాదించబడేవారు ఉండాలి. అది కృతజ్ఞత చెల్లించుట్లో. ఎందుకంటే ఈ భూమి మీద అన్నిటికంటే గొప్ప కృప ఏంటంటే కృతజ్ఞత చెల్లించడమే. దేవుడు నీ పట్ల చేసిన ప్రతి విషయంలో, ప్రతి కార్యంలో, ప్రతి ప్రయత్నంలో, ప్రతి సహాయంలో, ప్రతి కాపుదలలో, ప్రతి విధమైనటువంటి భద్రతలో నువ్వు ఆయన కృతజ్ఞత చెల్లించుట్లో విస్తరించే గొప్ప క్రైస్తవుడిగా, విశ్వాసిగా మనము దేవునిలో ఎదగాలి. అలా ఎదుగుతున్నామా? లేకపోతే ఇక నుంచైనా ఆయన కృతజ్ఞత చెల్లించులో విస్తరించేటి కుటుంబాలుగా మనము, మన కుటుంబాలు, మన బిడ్డలు, మన పరిస్థితులన్నీ కూడా ఆ రీతిగానే నడిపించబడుటకు దేవుని కృప సహాయం మనకెల్లప్పుడూ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా, నీ సన్నిధిలో నిజమే మాకు అది ఉంది ఇది ఉంది అని అనుకోవడం కంటే అవి అనుగ్రహించిన నీ కృతజ్ఞత చెల్లించుట్లో విస్తరించే ఆ కృపను ఉండదండి మాకు దయచేసి సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు ఉన్నతమైన నామం పేరిట ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్.